Hi friends, welcome back to our channel. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకపై హౌతీ రెబెల్స్ క్షిపణి దాడికి తెగబడ్డారు. 10 రోజుల కిందట అమెరికా నేతృత్వంలో అంతర్జాతీయ సంకీర్ణ దళాలు ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ చేపట్టిన తర్వాత తొలిసారి ఈ దాడి జరగడం గమనార్హం. The Maersk Hangzhou అనే కంటైనర్ నౌకపై దాడి జరిగినట్లు అమెరికా సెంట్రల్ కమాండ్ కూడా ధృవీకరించింది. ఈ క్రమంలో 2 బాలిస్టిక్ క్షిపణులను అమెరికా యుద్ధ నౌక యుఎస్ఎస్ గ్రావ్లీ కూల్చివేసినట్లు ప్రకటించింది. ఈ క్షిపణులను యెమెన్లోని హౌతీల ఆధీనంలో ఉన్న భూభాగం నుంచి ఎగిరినట్లు గుర్తించారు. అయితే క్షిపణి దాడి జరిగిన నౌకా ప్రయాణానికి ఆటంకం లేదని అమెరికా దళాలు వెల్లడించాయి. డెన్మార్క్కు చెందిన ఈ నౌక సింగపూర్ నుంచి ఈజిప్టులోని పోర్ట్ సయీద్కు ప్రయాణిస్తోంది. ఇక ఎర్ర సముద్రంలోని అంతర్జాతీయ కూటమిలో డెన్మార్క్ చేరిన రెండో రోజే ఈ దాడి చోటు చేసుకుంది. ఇదిలా ఉండగా ఈ దాడికి కొద్ది గంటల ముందు America navy vice admiral Brad Cooper అంతర్జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ చేపట్టిన తర్వాత దాదాపు 1200 వాణిజ్య నౌకలను సురక్షితంగా ఎర్ర సముద్రం దాటించామని వెల్లడించారు. వాటిపై ఒక్క డ్రోన్ లేదా క్షిపణి దాడి కూడా జరగలేదని ఆయన అన్నారు. కానీ ఈ వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటల్లోనే హాంగ్ జూపై దాడి జరిగింది. ఎర్ర సముద్రంలో క్షిపణి, డ్రోన్ దాడులు పెరగడంతో ప్రపంచంలోనే అతిపెద్ద షిప్పింగ్ సంస్థలో ఒకటైన మెక్స్ తమ వాణిజ్య నౌకలను సూయిజ్ నుంచి కేప్ ఆఫ్ గుడ్ హోప్ వైపు దారి మళ్లించింది. కానీ అంతర్జాతీయ సంకీర్ణ దళాలు ఎర్ర సముద్రం రక్షణకు గస్తీ చేపట్టడంతో తిరిగి ఈ మార్గంలో తమ నౌకలు ప్రయాణిస్తాయని ఇటీవల పేర్కొంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.